కవిత మొన్న మేడే సందర్భంగా కార్మికులతోటి కొన్ని కామెంట్స్ చేసింది. భౌగోళిక తెలంగాణ మాత్రమే మనం సాధించుకున్నాం, సామాజిక తెలంగాణ కోసం మరో పోరాటం చేద్దాం అని అంటా ఉన్నది. మీరు స్వాగతిస్తురా? మరో పోరాటం చేయాల్సిన బాధ్యత కల్వకుంట్ల కవిత పైన ఉందా?
సౌ చూవేకు కాకే బిల్లి హచ్కు గయా లెక్క అని విన్నాం మనం. వంద ఎలుకలు తిన్న పిల్లట తీర్థయాత్రలకు పోయిందని. ఈ తీర్థయాత్రలకు పోయే పిల్లి కూడా అది అది ఇంతకుముందు ఉండే. ఈ తీర్థయాత్రలకు పోయే పిల్లి కూడా ఆ తీర్థయాత్రలో కూడా మళ్ళీ ఉన్న ఎలుకలు దొరుకుతేమో అని చెప్పనే యాటలో పోయిన బాప, ఆ వేటలో పోయిన బాపతే ఈ కవిత. ఆమెకు సామాజిక తెలంగాణ ఎక్కడికి పోయినాక అర్థమైతలేదు. ఆమె తెలంగాణకు ఆమెకు అసలు సంబంధం ఏంటిది? ఆమె మొన్న మొన్న వచ్చింది. అసలు ఉద్యమాలు ఎప్పటి నుంచో ఉన్నారు, బొచ్చాడు మంది ఉన్నారు, బయట ఉన్నారు, మేము ఉన్నాం, చాలా మంది ఉన్నాం. సామాజిక తెలంగాణ అంటే ఆమె సామాజిక వర్గానికి చాలా హక్కులు వచ్చినాయి కదా. ముఖ్యమంత్రి ఆయన ఇంట్లోనే బొచ్చాడు పదవులు వచ్చాయి. అలా నాయనకు పదవి వచ్చే, వాళ్ళ అన్నకు పదవి వచ్చే, ఆమెకు పదవి వచ్చే, వాళ్ళ బావకు పదవి వచ్చే, వాళ్ళ తమ్మునికి పదవి వచ్చే, సంతోషరావుకు, వాళ్ళ కులపోలకు వినోదరావుకు వచ్చే, వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళకి సామాజిక న్యాయం అయింది కదా. నువ్వెవరి గురించి కొట్లాడుతున్నావు, దేని గురించి కొట్లాడుతున్నావు, నువ్వు ఎవరు అసలు, ఏంటిది నీ నీ సంగతి ఏంది, నీ జనాభా ఎంత, నీ వర్గం జనాభా ఎంత, మీకు రాని హక్కులు ఏమైనా ఉన్నాయా? అదేమైనా ఉంటే కింది కులాలలో కొట్లాడుకుంటారు. ఇంట్లో కూడా మీరే పెత్తనం చేస్తారా వచ్చిగా? పైసలు ఉన్నాయి కదా అని చెప్పి దీన్ని కూడా మీరే వచ్చి కూర్చుంటారు. బీసీల గురించి మీరే మాట్లాడతారు, ఎస్సీల గురించి మీరే మాట్లాడతారు. ఒకవేళ నిజంగా నీకు అట్లుంటే మీ నాయనను, మీ అన్నను ఫస్ట్ ప్రెసిడెంట్షిప్ లెక్కలి తీసేసి ఒక ఎస్సీ ప్రెసిడెంట్ చేయమని చెప్పండి. ఒక మాలోనో మాదిగోలోనో ప్రజా కొప్పుల ఈశ్వర్ ఎప్పటి నుంచో ఉన్నాడు కదా, ఆయన ప్రెసిడెంట్ చేయమని చెప్పండి. నీ జాగృతికి నువ్వు పక్కకు జరిగి అక్కడ ఇంకో మా ఎర్రల సీన్నో గాదర్ కిషోర్నో సుమన్నో చేయమని చెప్పండి. అలా పార్టీ ప్రెసిడెంట్ చేయమని, వాళ్ళు కూడా మొదటి నుంచి ఉన్నారు కదా, వీళ్ళందరినీ పార్టీ ప్రెసిడెంట్ చేయమని చెప్పి బీసీలను ముంగడ పెట్టి వీళ్ళ పెట్టి ఈ నాయకత్వంలో అప్పుడు నువ్వు సామాజిక న్యాయం అంటే నిన్ను కూడా నమ్ముతాడు. నువ్వే మైక్ పట్టి నువ్వే సామాజిక న్యాయం అంటే మాట్లాడుతుంది ఇక్కడ. ఆ నువ్వే నువ్వే మీరే డెకాయిట్లు, మళ్ళీ వచ్చి మీరు నీతులు మాట్లాడితే పోలీస్ గిరి చేస్తామంటే ఎట్లా ఎట్లయితే?
ఇప్పుడు ఒక మాట,
కుంభకోణాలల్లా తెలంగాణ తెలంగాణ పేరును దేశంలో ప్రపంచంలో సర్వనాశనం చేసిన చేసి చేసి ముందు స్థానంలో ఎవరన్నా అసలు ఆడోళ్ళు ఎవరన్నా తాగుడు దందా చేస్తారు బై, చెత్త చిల్లర దందా చేసి పోయి అరెస్ట్ అయ్యి సిగ్గు లేకుండా బయటకు వచ్చి సామాజిక న్యాయానికి మాట్లాడితే ఇది ఏందన్నట్టు అసలు ఇది నాకు అర్థం తమాషానా పబ్లిక్ పిక్చర్లా?
ఇప్పుడు తండ్రిని తండ్రిని డ్యామేజ్ చేస్తే బిడ్డకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్న యాంగిల్లో మాట్లాడేది అనుకోవచ్చు. అంటే పదేళ్ల కాలం పాటు మా నాన్న చేతిలో అధికారం ఉన్నప్పటికీ కూడా భౌగోళిక తెలంగాణ భౌగోళిక భౌగోళికంగానే ఉంచడం, సామాజిక తెలంగాణ దిశగా మా డాడీ అడుగు లేక వేయలేకపోయిండు, నేను ఒక అడుగు ముందుకేద్దాం అనుకుంటున్నా. సో అక్కడ తండ్రికి డ్యామేజ్ అయితే బిడ్డకు కలిసి వచ్చే అవకాశం ఏమైనా ఉంటుంది కదా.
సామాజిక లేదు మన్ను లేదబ్బా. ఈమెకి ఈ మధ్యలో అలా కొద్దిగా పతార తగ్గినట్టున్నది, లేకపోతే అయ్యాడిపిస్తున్న డ్రామానో తెలియదు. బిడ్డ నువ్వు ఇట్లా పో, మీ అన్ని ఇట్లకెళ్ళి వస్తాడని. ఆడ ముంగట వెనక మొన్న వరంగల్ మీటింగ్లో ఓన్లీ కొడుకుదే పెట్టించిండు, మరి నాకు లే నా నా పేరు లేదని ఈమెకు ఉన్నట్టున్నది. పాదయాత్రలో నేను సిద్దిపేట దానికి వెళ్ళి నేను ఈడికి వచ్చి నా పేరు లేదని హరీష్ కూడా ఉండొచ్చు, నా బొమ్మ కూడా ఎక్కడ లేదని. ఉట్టి అయ్య కొడుకులు ఇద్దరిదే పెట్టిరు కదా. మరి ఇంట్లో ఏమైనా పంచాయతీ అవుతున్నదో తెలియదు మళ్ళీ వాళ్ళ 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 మధ్యలో అన్న చెల్లెల మధ్యలో అది ఉండదబ్బా. ఇచ్చుకపోయే కథ అది, అది ఇచ్చుకపోయేది. పబ్లిక్ కూడా చూస్తున్నారు. అధికారం అంటే ఇంత పిచ్చి.
అధికార దాహము ఇంత తీవ్రంగా ఉంటుందని చెప్పి జనానికి కూడా అర్థమవుతున్నది. రోజు రోజుకు వీళ్ళు చేస్తున్న డ్రామాలు, వీళ్ళు చేస్తున్న తతంగాలు, ఇది కేవలం అధికారంకి వస్తుంది కదా. ఈ మధ్య కాలంలో ఈ మీద ఒక స్టైల్ అయిపోయింది. నేను గతంలో కూడా ఏ సామాజిక బీసీల గురించి నువ్వేం మాట్లాడుతావు, నువ్వు బీసీవా, నువ్వేనా బీసీవా, లేకపోతే నీ మొగడు బీసీయా, ఎవరైనా బీసీని చేసుకున్నావా నువ్వు? కాదు కదా. నీకేం అధికారంతో నువ్వు బీసీల గురించి మాట్లాడుతున్నావు? బీసీలు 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 మాట్లాడుకుంటారు. ఏమైనా ఉంటే మనస్పర్ధలు ఉంటే బీసీ బీసీలు కొట్లాడుకుంటారు. నువ్వెవరు మా ఇంట్లోకి వచ్చి నువ్వు నువ్వు బీసీలకు మేము నాయకత్వం వహిస్తా అని అంటేందుకు నువ్వెవరమ్మా? నాకు అర్థమైతలేదు. పెట్టు, మధుసూదనాచారి ఉన్నాడు కదా, మధుసూదనాచారి సాబ్ చేయమని చెప్పండి, వాళ్ళ పార్టీ అధ్యక్షుని చేయమని చెప్పండి. మీ నాయన దగ్గర పోయి కూర్చో, ఆయన చేస్తావా చేయవా, లేకపోతే నా జాగృతిలో నేను చేస్తా, మధుసూదనాచారిని చేస్తా, లేకపోతే ఇంకెవరినైనా ఇంకెవరైనా బీసీని తీసుకొచ్చిన కూర్చోబెడతా, శ్రీనివాస్ శ్రీనివాస్ గౌడ్ చేయమని చెప్పండి. చెప్పి నువ్వు వెనకకుండి కూర్చొని నేను ఇప్పటిదాకా బాగా మెక్కినా, అధికారం కూడా బాగా వచ్చింది, మా నాయన మా కుటుంబం కూడా మా సామాజిక న్యాయం ఇంకా వందేళ్ల వరకు కూడా మేము ఇంకా మేము ఏం అధికారం రావాల్సిన అవసరం లేదు, అంతా మేము ఎంజాయ్ చేసినాం మా కుటుంబం కనుక నేను ఏ అధికారంలోకి రాను, మొత్తం నేను సర్వం ఉండి వెనకకెళ్ళి ఉండి నేనే చేస్తా అని చెప్పి నువ్వు కార్యకర్త లేక పని చేస్తా అని కింద కూర్చొని అప్పుడు అప్పుడు చెయ్యి, అప్పుడు నేను ఎవడన్నా అయ్యో పాపం నిజంగానే కదా అని అప్పుడు అమ్మే నమ్మే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయి కావచ్చు అంతనే. కానీ నువ్వు మాట్లాడేది ఎక్కడదమ్మా, ఇదంతా అర్థం కాదు.
ఇప్పుడు kcr డైరెక్షన్లోనే ఇదంతా ఎపిసోడ్ నడుస్తుంది అనుకోవచ్చా? అంటే నా అంటే నా నా పేరు డ్యామేజ్ అయినా పర్లేదు సార్, అవకాశం నీకన్నా ఉంటుంది కదా కూతురు అని అనే అవకాశం ఉంటుంది అట్లా.
ఉండొచ్చబ్బా వాళ్ళు. నేను అట్లా అంటే సి రాజకీయాలలో ఏదైనా పాసిబుల్ కానీ ఇది కాదు అనుకుంటున్నా. ఈ పిల్లకు జర ఇంకా ఎక్కువ అంటే కవితకు ఆమెకు నేను నేనేం ఫోర్ ఫ్రంట్లో ఉండాలనేది కొద్దిగా ఫస్ట్ నుంచి వీళ్ళ మధ్యలో అంతర్గతంగా యుద్ధం నడుస్తూ ఉన్నది. ఈ కలెక్షన్స్లలో ఎలక్షన్స్లలో కూడా కేటీఆర్ కావచ్చు, ఆ కుటుంబంలో ఫస్ట్ నుంచి నడుస్తుంది, అందరికీ తెలుసు. ఇప్పుడు నేను నేను మాట్లాడంగానే కాదు ఇది, ఆ విత్ ఇన్ the party తెలియని ఉంటే కింది క్యాడర్ ఎవరికైనా తెలియదు కావచ్చు, కానీ విత్ ఇన్ the party అంతా తెలుసు. యాడికెళ్ళ సభ్యులకు పైసలు, బుర్జ్ ఖలీఫాల బంగ్లాలు, ఫామ్ హౌసులు, వందల కోట్లు. ఆమె అసలు కవిత ఏంటిది, మంగళ షాప్ నడిపేది కవిత, మంగళ షాప్లే కదా. దానితో పాస్గా పాస్గా దాని దుకాణాల పేర్లు చేంజ్ చేసేసారు. కానీ హెయిర్ డ్రెస్సింగ్ సెంటర్స్ అని ఇవన్నీ ఏవో కథ పెట్టి బ్యూటీ బ్యూటీషియన్స్ అని చెప్పి, బ్యూటీ పార్లర్ అని చెప్పి పేర్లు అవి.
బ్యూటీ బ్యూటీ
సో మంగళ షాపు, ఓకే, మంగళ షాప్ నడిపేది ఆమె. గిన్ని పైసలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అసలు? ఇన్ని వందల కోట్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? కోట్ల రూపాయలు పెట్టి నువ్వు ఢిల్లీలో లిక్కర్ దందా చేసే కాడి పైసలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఇవన్నీ అవినీతి అవినీతి సొమ్ముతో కూడుకపోయినారు. అయితే ఇప్పుడు లాస్ట్కి ఏంటంటే పవర్కి రావాలి. ఇప్పుడు మళ్ళీ ఏదన్నా అక్కడిక్కడ ఏమైనా వచ్చేది ఉంటే నెక్స్ట్ నేనే ముఖ్యమంత్రి కావాలనేది ఏదో దురాలోచన వీళ్ళు వీళ్ళ లోపల కలిగి వాళ్ళ మధ్యలో రిఫ్ట్లు జరుగుతున్నట్టున్నాయి, ఇంటర్నల్ రిఫ్ట్లు జరుగుతున్నట్టున్నాయి. వీళ్ళ పంచాయతీలో పెద్ద మనిషిని ఓడగొట్టేటట్టే ఉన్నారు వీళ్ళు.